ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎవరు ఎవరు పంచన చేరారో అందరికీ తెలుసు అంటున్నారు చిన్ని. సో ఆయన చేసిన ఎమ్మెల్యే చేసిన ఆరోపణలపై Kesineni Chinni ఏమన్నారు, ఆయన ఎలా కౌంటర్ ఇచ్చారో ఒకసారి చూద్దాం.
ట్రాన్సాక్షన్స్ జరిగినాయి బియ్యంలో అనేదో చెప్పారు. మరి మా కార్యకర్తలు ఏదో అడుగుతున్నారు, దాన్ని కూడా వాళ్ళ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తాం. మరి అదేంటి నిజమో లేదో మరి ఆ ఆరోపణలు చేసిన మా కార్యకర్తల దగ్గర మీరు డేటా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాకైతే తెలీదు, నేను డబ్బులు సంపాదించాలంటే నాకు విజయవాడలో సంపాదించుకోవచ్చు. నేను తిరువూరు నియోజకవర్గంలో ఇంత వెనకబడిపోయిన నియోజకవర్గంలో ఐదు లక్షలకి పది లక్షలకి నేను సంపాదించాలని పని లేదు. లేకపోతే నా కార్యకర్తలకి నాయకులకి నేను ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా నేను ఎప్పుడు తిరువూరు వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు. నేను ఏ రోజు రంగులు మార్చలా. పన్నెండు నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ పార్లమెంటు సభ్యుడు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నాడో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు. నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు. కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలు మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు.
సో అదే ఎమ్మెల్యే కొలికపూడికి ఎంపీ Kesineni Chinni కౌంటర్. చంద్రబాబుని అవమానించిన వాళ్ళకి అసలు పదవులు ఎందుకు ఇస్తాం, నేను కోవర్ట్లకి పదవులు ఇవ్వను, ఎవరిని ఇవ్వనివ్వను అంటున్నారు Kesineni Chinni. నేను డబ్బులకి పదవులు అమ్ముకునే రకం అస్సలు కాదు. ఎవరు ఎవరి పంచన చేరారో, ఎవరు పార్టీకి అన్యాయం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారో అందరికీ తెలుసు అంటున్నారు.
జరిగినాయి బియ్యంలో అనేదో చెప్పారు. మరి మా కార్యకర్తలు ఏదో అడుగుతున్నారు, దాన్ని కూడా వాళ్ళ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తాం. మరి అదేంటో నిజమో లేదో మరి ఆ ఆరోపణలు చేసిన మా కార్యకర్తల దగ్గర మీరు డేటా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాకైతే తెలీదు, నేను డబ్బులు సంపాదించాలంటే నాకు విజయవాడలో సంపాదించుకోవచ్చు. నేను తిరువూరు నియోజకవర్గంలో ఇంత వెనకబడిపోయిన నియోజకవర్గంలో ఐదు లక్షలకి పది లక్షలకి నేను సంపాదించాలని పని లేదు. లేకపోతే నా కార్యకర్తలకి నాయకులకి నేను ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా నేను ఎప్పుడు తిరువూరు వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు.